ఖబర్దార్ ఖబర్దార్ తెలంగాణ ద్రోహిల్లారా, ఖబర్దార్ ఖబర్దార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. అన్న, నా పేరు శేఖర్ గౌడ్, నేను తెలంగాణ ఉద్యమకారుని. రెండు వేల నాలుగు నుంచి రావులంజయ్య టైం నుంచి నేను వచ్చి పార్టీలో పనిచేస్తున్నాను, ఉద్యమాలు చేసిన. అయితే నిన్న ఏమైపోయిందంటే మొన్న నుంచి డివిజన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, వన్ థర్టీ సెవెన్ డివిజన్లో. ఆ గ్రూప్లో కొందరు వేరే వాళ్ళు వేరే వ్యక్తులని కించపరిచే విధంగా మాట్లాడితే నేను దానికి ఏం చెప్పినంటే, అన్న పార్టీ పలసగా అయిపోయింది, దీన్ని కాపాడుకోవాలి కానీ దీన్ని ఇట్లా మనం మాట్లాడొద్దని అని చెప్పి నేను వాయిస్లో పెట్టిన. పెట్టిన దానికి పరశురామ్ రెడ్డి వాళ్ళ కొడుకు దాని నుంచి వాయిస్ మా నాకు రిటర్న్ ఏం పెడుతున్నా అంటే, అరే నువ్వేం చేసినావురా, నువ్వు ఎవనివిరా నువ్వు, నేను ఉద్యమం చేసినా, నువ్వు బీర్లు బిర్యానీలకు వచ్చిర్రు అంటే అప్పుడు బీరు బిర్యానీలు అసలు మనకు అది తెలియదు కూడా తెలియదు, నువ్వు ఇడ్లీ తినిపించే ముఖం కూడా కాదు నీది, నువ్వన్నా బాగుపడ్డావు, పార్టీ పేరు చెప్పుకొని అక్కడ ఇక్కడ ఆ లాభం ఈ లాభం పడి నువ్వు ఏ స్థాయికి ఎదిగినావు, మేము ఏ స్థాయిలో ఉన్నాం. అప్పుడు ప్రతి ఒక్కరు తెలుసు ఈయన ఈయన ఎట్లుండే, ఒక డొక్కు టవేరా వేసుకొని వచ్చి ఆయన ఇప్పుడు ఏ ఏ స్థాయికి ఎదిగిండు, ఎక్కడ ఏం చేస్తున్నా కూడా ఆయన పర్సనల్ కూడా అందరు కూడా తెలుసు. ఇప్పుడు మా సొంటోళ్ళు కూడా ఆయన బెదిరించేసి నిన్న మొత్తం గలీజ్గా మాట్లాడుకుంటా నేను చంపేస్తారా, నీ అంత చూస్తా, ఉద్యమం టైంలో నేను కొట్టిపించినా, నీ కాలేరు కొట్టినా, నీ కాలేరు కొట్టినా నీకు సిగ్గు వస్తలేదా అని చెప్పేసి నన్ను అట్లా అంటుండు. నేను కూడా ఏమనుకుంటా, ఉద్యమం టైంలో పోలీసు వాళ్ళే కొట్టిరేమో కదా గవ్వ అనుకున్నా, కానీ ఈయన కొట్టించిన అని చెప్పి నాకు ఇంతవరకు తెలియదు. ఈయన రాత్రి కూడా ఈయన కొట్టించినాక కూడా నేను మళ్ళీ రాత్రి కూడా వాళ్ళ మనుషులు వచ్చేసి ఇక్కడ సర్చింగ్ చేస్తున్నట్టు చేస్తున్నారు, మారిన దాంతో ఇవి రాళ్లతోటి కలిసి తిరుగుతున్నట్టు నాకు తెలిసింది. ఆయన మీద ఖచ్చితంగా చట్టపరమైన తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కేటీఆర్కి హరీష్ రావు కూడా నేను కేసీఆర్ వారు కూడా ఈ చేరవేస్తా, ఆయన గురించి ఖచ్చితంగా చర్య తీసుకో. ఉద్యమం ఒక్కడే చేస్తే వచ్చిందా తెలంగాణ? ఉద్యమం మా సొంత వాళ్ళందరం కష్టపడితే వచ్చింది తెలంగాణ. అసొంటి తెలంగాణని, అసొంటి పార్టీని కాపాడుకోవాలి. ఫస్ట్ టైం నీకు టికెట్ ఇచ్చింది.
నా పేరు ఇప్ప శ్రీనివాస్ రెడ్డి అండి. నేను కూడా తెలంగాణ ఉద్యమకారుడిని. ఫస్ట్ నుండి పార్టీలో పనిచేసిన వాళ్ళను, వాళ్ళతో పాటు నేను కూడా ఒకనాటిగా దీనిలో ఈ ఉద్యమకారులను ఆహ్వానం చేయడము, నువ్వు రిక్షా దొక్కినావు, నువ్వు లేబర్ పని చేసినావు అనుకుంటే మాట్లాడే ఆహ్వానం చేయడం, కించపరచడం అనేది అది ఒక ఆయన యొక్క స్థాయికి తగిలిన మాట్లాడడం కాదు. అది ఆయన ఒక ఇన్ఛార్జ్గా పర్సన్ ఉన్నప్పుడు అందరినీ కలుపుకొని పోవాలి. ఇంకేదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సముదాయించుకోవాలి, మాట్లాడుకోవాలి, చేసుకోవాలి. కానీ అటువంటి పెద్ద మనిషి ఇలాగ వల్గర్గా మాట్లాడము, రికార్డులు పంపించడం అనేది ఒక చిల్లర పద్ధతి. అది దానికి మంచిది కాదు. ఆయన గుణపాఠం త్వరలో తెలుస్తుంది అని మేము ఒక మా ఉద్యమకారుల తరఫున హెచ్చరిస్తున్నాం.
నేను రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించినప్పుడు రెండు వేల రెండు మూడో నెలలో వచ్చి నేను పార్టీలో జాయిన్ అయినా. అప్పుడు ఎంతమంది ఉన్నారంటే మా అంటే ఒక పది మంది కూడా లేరు. నన్ను అప్పుడు ఆ రోజు రాహుల్ అంజన్న గారు మమ్మల్ని అందరినీ జాయిన్ చేసిండు నిరణ నాగలక్ష్మి ఫంక్షన్ హాల్ దగ్గర. ఆయన మేము జాయిన్ అయిన ఐదుగురం. ఆ తర్వాత వివిధ చాలా మంది వచ్చారు. ఉద్యమం చేస్తూనే ఉన్నాం రెండు వేల నుంచి రెండు వేల ఒకటి నుంచి ఇప్పటిదాకా ఉద్యమం కంటిన్యూ అవుతుంది. కానీ ఎప్పుడు కానీ ఎప్పుడు కానీ మనం ఏది ఏ ఏ సబ్జెక్ట్ వచ్చినా కానీ మమ్మల్ని ఎప్పుడైనా సంప్రదించలేదు. ఆయన కార్పొరేటర్ చేస్తా అంటే కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించినాం. రెండోసారి ఎందుకు ఓడిపోయిందంటే అతను ఈ తెలంగాణ ఈ మన కే కేసీఆర్ గారు పంపిన ఈ ఇండ్లకు పదివేల రూపాయలు ఇచ్చాడుగా ఇల్లు తడిసినందుకు, ఆ పదివేల రూపాయలు కూడా సక్రమం వంచలేదని చెప్పి పబ్లిక్ టాక్ ఉంది. అయితే నేను ఆ టైంలో నేను సిక్కున్నా, అయితే నాకు కూడా ఒక రూపాయి కూడా సాయం చేయలేదు ఆయన. కానీ నాకు నా నాలాంటి వాళ్ళు ఎందరు ఎంతమంది కూడా సాయం చేయలేదు. తెలంగాణ అనేది ఆయన ఒక్కడి సొత్తు కాదు, ఇది అందరు చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఆ రోజుల నేరేడ్మెట్ క్లాస్ రూమ్లో ఇప్ప సిన్నన్న కానీ చాలా మంది ఉన్నారు. ఇక అందులో ఆ సబ్జెక్ట్లో మాకు అప్పుడు పోవడానికి వెహికల్ లేకపోతే ఇప్ప శ్రీనివాసరెడ్డి అన్న ఆ రోజు బండి పెట్టిండు, ఆయనే ఉన్నాడు, ఆయనతోనే తిరిగినాము. ఆ వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, మహబూబ్నగర్ కానీ, నల్గొండ కానీ ఇవన్నీ మేము తిరగడం జరిగింది. ఆ రోజులో ఉద్యమం పోవాలంటే ఒక ఎత్తు, ఒక భయము. పోయేటప్పుడు రానికి ట్రాన్స్పోర్ట్లు మేము పెట్టుకొని పోయినాం, ఢిల్లీ దాకా బైక్ ర్యాలీ చేసినాం. ఆ రోజు కూడా జెండా ఊపి మేము వచ్చే లోపలనే పైసలు తీసుకుపోయినని బాగా ఎలిగేషన్ పెట్టిండు కూడా అతనే. ఆ రోజు మేము వచ్చే వరకు మీటింగ్ పెడితే ఆ మీటింగ్ కూడా నిరూపించలేకపోయిండు ఆయన. మా ఏ రకంగా మాకైతే ఏ రకంగా ఆయన న్యాయం చేయలేదు, ఇప్పుడు కూడా న్యాయం చేస్తాడని ఆశ లేదు. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే ఇది ఎప్పుడు ఈ ఉద్యమకారులని అందరినీ ఎగతాళిగా మాట్లాడుతుండు. ఏది డబ్బలు అమ్ముకుంటోళ్ళు, ఆటో నడిపేటోళ్ళు ఇలాని రారా పోరా అని మాట్లాడుతున్నాం. అది మాట అది మాట్లాడడం మాత్రం మంచిది కాదు. దాన్ని మేము ఖండిస్తున్నాం. దాని దాని విషయం.